నమస్తే రైతు సోదరులకు శుభోదయం. Nela Thalli కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలు మీకందించే ప్రయత్నం చేస్తోంది మీ Nela Thalli కార్యక్రమం. ఓవైపు తన వృత్తి ధర్మాన్ని నిర్వర్తిస్తూనే మరోవైపు ప్రకృతి సేద్యాన్ని చేస్తూ స్ఫూర్తిగా నిలుస్తున్న వరంగల్ జిల్లాకు చెందిన డాక్టర్ సుధాకర్ గారి విజయగాథను ఇవాల్టి Nela Thalli కార్యక్రమంలో తెలుసుకుందాం. మితిమీరిన రసాయనాలు, పురుగుమందుల వాడకం ద్వారా ఆహారంలో ఆరోగ్యం కొరవడుతోంది. ఫలితంగా ప్రజారోగ్యంపై తీవ్ర ప్రభావం పడుతోంది. చాలా వరకు దీర్ఘకాలిక వ్యాధులు, అనారోగ్య సమస్యలు పోషకాలు లేని హానికారక కెమికల్స్తో పండించిన ఆహారం ద్వారానే అధికమవుతున్నాయని వైద్యులు తేల్చి చెబుతున్నారు. అందుకే వ్యవసాయం, పశు పోషణను రసాయనాల మత్తు నుంచి విడిపించాలన్న లక్ష్యంతో ఆ వైద్యుడు రైతు అవతారమెత్తాడు. తనకున్న 10 ఎకరాల పొలంలో సమీకృత ప్రకృతి వ్యవసాయాన్ని చేస్తున్నారు. రసాయనిక అవశేషాలు లేని బియ్యాన్ని, ముర్రాగేదెల పాలను, గానుగాడిన నూనెలను నేరుగా వినియోగదారులకు అందిస్తున్నారు వరంగల్ జిల్లా ముల్కనూరు గ్రామానికి చెందిన వైద్యులు సుధాకర్. వైద్య విధుల్లో తీరికలేని సమయాన్ని గడిపే ఈయన ఓవైపు తన వృత్తి ధర్మాన్ని నిర్వర్తిస్తూనే మరోవైపు నిపుణులు అందించిన సూచనల మేరకు ప్రణాళికతో సమీకృత వ్యవసాయం చేస్తూ సత్ఫలితాలు సాధిస్తున్నారు.
మా ఫాదర్స్ తర్వాత మా ఫోర్ ఫాదర్స్ అందరూ కూడా వ్యవసాయ రంగంలో ఉన్నారు. నేను చదువు రీత్యా డాక్టర్ వృత్తిని ఎంచుకున్న తర్వాత నేను 22 years practice ఇక్కడే చేస్తూ ఉన్నా కంటిన్యూస్గా. అయితే ఈ ప్రాక్టీస్లో మనం కనుక చూసినట్టయితే కొన్ని మన అనుభవాలను కనుక చూసినట్టయితే నేను ఫస్ట్ చేసిన ప్రాక్టీస్కి తర్వాత ఈరోజు చేస్తున్న ప్రాక్టీస్లో కొన్ని జబ్బులు ముఖ్యంగా ఎనార్మస్గా చాలా పెరిగిపోయింది. మనం అనుకున్న దానికన్నా చాలా రేట్లు. మనం ఇంతకుముందు నేను ఫస్ట్ స్టార్టింగ్లో 2000లో నర్సింగ్ హోమ్ పెట్టేటప్పుడు డయాబెటిక్ పేషెంట్స్ కానీ, తర్వాత ఈ థైరాయిడ్ పేషెంట్స్ కానీ, క్యాన్సర్ పేషెంట్స్ కానీ చాలా తక్కువ మందిని చూసేవాడిని, తక్కువ లిస్ట్లో ఉండేవాళ్ళు. ఈరోజు కనుక చూస్తే most of the patient, most of the కాదు, every house, almost all every house suffering with the diabetes or thyroid or any other diseases. ఎందుకు మనం చూసినట్టయితే దానికి మనం కనుక రిలేషన్ కనుక ఆలోచించినట్టయితే మనం తినే ఫుడ్కు తర్వాత మనకు వచ్చే జబ్బులకు దగ్గర సంబంధంగా అవపడతా ఉంది. అది పరిశోధన మనం కొంచెం కన్నా మనం వాస్తవంగా ఆలోచించినప్పుడు ఎందుకు వస్తున్నాయి, ఎందుకు ఇంతగా మార్పు జరిగింది మార్పు ఏం జరిగిందని చూస్తే ఫస్ట్ ఒకటి ఏంటంటే వాతావరణంలో మార్పు కావచ్చు. సెకండ్ ఏంటంటే మనం తినే ఆహారంలో ముఖ్యంగా ఎందుకు ఆహారంలో మార్పులు ఏమొచ్చినాయి, ముఖ్యంగా ఆహారం అంటే ఉత్పత్తిలో ఎక్కువ ఉత్పత్తి చేయడానికి రైతు చేసే ప్రధానమైన ప్రాబ్లం ఏంటంటే ఆయన ఉత్పత్తి ఎక్కువ చేసుకోవడానికి, ముఖ్యంగా రైతు ఏ రైతు కానీ తన ఉత్పత్తిని ఎక్కువ పెంచుకోవడానికి కానీ చేసే ప్రయత్నంలో ఎక్కువ కలుపు మందులు కొట్టడం, తర్వాత ఏంటంటే క్రిమిసంహారక మందులు పాయిజన్స్ కొట్టడం, ఇవి ప్రతి దానిలో ఆల్మోస్ట్ ఆల్ నేను మన ఎవ్రీ ఫుడ్లో ఎవ్రీ తినే, ఈవెన్ మనం రోజు తినే కూరగాయలు కావచ్చు, పండ్లు కావచ్చు, పాలు కావచ్చు, రైస్ కావచ్చు, ఇలా ఏది కానీ చూసినట్టయితే ప్రతి ఒక్క దాని మీద పాయిజన్ స్ప్రేస్ అవపడతా ఉన్నాయి. ఈ పాయిజన్ స్ప్రేస్లో అవి ఉండి రిమినెంట్గా ఉండిపోయి అది ఇంటిగ్రల్ పార్ట్ ఆఫ్ the ఫుడ్లో మిగిలిపోయిన తర్వాత మనం తీసుకున్న ఆహారంలో మోతాదుకి మించి యాక్చువల్గా మనం వేరే కంట్రీస్లో మనం వాళ్ళ లెవెల్ చూసినప్పుడు వాళ్ళ every day consuming 10 mg per వాళ్ళ ఫుడ్లో ఉంటే ఎవ్రీ డే, ఇండియాలో మనం చూస్తే మోర్ దెన్ 300 mg consume చేస్తాను. Because ఎందుకంటే ఎవ్రీవేర్ ఇప్పుడు మీరు తీసుకున్నట్టయితే ఏ ఫుడ్ అని తీసుకోండి, ఆయిల్ తీసుకోండి, మరి పల్స తీసుకోండి, మరి రైస్ తీసుకోండి, ఏ ఫుడ్ తీసుకోండి మీకు ఖచ్చితంగా అది పాయిజన్ కొట్టకుండా ఫుడ్ మనకు బయటకు రావట్లేదు. సెకండ్ థింగ్ ఏంటంటే పాయిజన్ కొట్టడం రైతు దగ్గర అయితే వ్యవసాయదారు ఒక్కసారి విక్రయించిన తర్వాత స్టోర్ చేసేవాళ్ళు, తర్వాత ఎవరైతే మన బిజినెస్ చేసేవాళ్ళు వాళ్ళు కూడా ఏం చేస్తారంటే పురుగు రాకుండా స్టోర్ చేసే దగ్గర కూడా చాలా కెమికల్స్ వాడడం జరుగుతుంది. వ్యవసాయం పండించే దగ్గర, తర్వాత స్టోర్ చేసే దగ్గర, తర్వాత మనం వాడుకునే దగ్గర కూడా మనం అది బయట కొనుక్కున్న కెమికల్స్, ఇప్పుడు కారం బయట కెమికల్స్ వాడిన కారం కానీ లేదా కెమికల్స్ వాడిన వస్తువులు కూడా అలా కూడా ఇవన్నీ రకాలు చూస్తే ప్రతి డే కూడా మీరు మోతాదుని మించి తీసుకోవాల్సిన పాయిజన్ వస్తుంది. ఈ పాయిజన్ ప్రతి ఒక్క మన బాడీ పైన పనిచేసి చిన్నపిల్లలు చూసినట్టయితే ఎస్పెషల్లీ ఈ మేనార్కి ఈ చిన్న ఏజ్లో యాక్చువల్లీ ఇంతకుముందు 14, 15లో ఈ మేనార్కి బిఫోర్ ఏజ్ తగ్గింది, 12 ఇయర్స్కి 13 ఇయర్స్కి తగ్గింది. వాళ్ళకి ఒబేసిటీ రావడం, తర్వాత ముఖ్యంగా పీసీఓడి అనే ప్రాబ్లం చిన్నపిల్లలు ఎక్కువ రావడం, మ్యారేజ్ తర్వాత ఇన్ఫెర్టిలిటీ ప్రాబ్లం రావడం, ఇవన్నీ కూడా చూస్తే మనం తినే ఆహారాన్ని బట్టి అది క్లియర్గా చెప్పడం జరుగుతూ ఉంది. దాన్ని మేము గుర్తించడం జరిగింది. ఈ గుర్తించిన తర్వాత మనం కూడా, నేను అసలు యాక్చువల్ ఏంటంటే వ్యవసాయాన్ని నేను చిన్నప్పటికెళ్ళి చూస్తున్నా కాబట్టి కొంత వ్యవసాయం మన వరకనే చేసుకుందాం, మంచి ఫుడ్ తీసుకోవడానికి స్టార్ట్ చేసిన తర్వాత ఇది కొంచెం నాకు ఉండే మా మిత్రుడు మురళి కావచ్చు, మురళి ఈ Warangal district organic natural farming president, అతను నా దగ్గర విలేజ్ కావడం, అతను నాతోని ఫ్రీక్వెంట్ కలవడం, ఆయన ఇచ్చే సూచనల మేరకు మొత్తం ఫీల్డ్నే ఈరోజు ఏంటంటే ఆర్గానిక్ ఫీల్డ్గా మార్చడం జరిగింది. టోటల్ ఫీల్డ్ని నేను ముఖ్యంగా ఎంత టోటల్ ఫీల్డ్లో నా వరకే చేసుకుందాం అనుకున్నా, అట్లీస్ట్ ఒక మడి 2 మడులు వ్యవసాయం చేసుకోవడం, తర్వాత మిగతా కెమికల్ చేద్దాం అనుకున్నాం. కానీ మనకున్న ఏంటంటే నాకు నా వృత్తి ఏంటంటే ప్రొఫెషనల్ డాక్టర్. తర్వాత ఏంటంటే వ్యవసాయ ఉత్పత్తులు చాలామంది అడ్వైజ్ చేశారు, ఇట్లా కెమికల్ ఫార్మింగ్ కాకుండా ఆర్గానిక్ ఫార్మ్ చేసినప్పుడు ఉత్పత్తి అనేది తక్కువ వస్తుంది, మనకు అట్లీస్ట్ అంటే కనీసం మనం పెట్టే పెట్టుబడి ఒకసారి రాకపోవచ్చు అనే ఉద్దేశం కొద్ది సలహాలను కూడా విన్న తర్వాత ఎట్లయినా మనకి ఇది ప్రధాన సమస్య. మనకి ఏంటంటే నా వృత్తి డాక్టర్ కాబట్టి నాకు వచ్చే ఇన్కమ్ అక్కడే ఉంది, ఇది ఇన్కమ్ సోర్స్ కాదు. ఉద్దేశం కొద్ది అట్లీస్ట్ ప్రజల్లో ఒక మార్పు తీసుకొద్దాం, కొంతమందికి అట్లీస్ట్ దీన్ని చూసి ఇంకొంతమంది రైతులను మార్చే అవకాశం ఉంది. పబ్లిక్ కూడా వాళ్ళకి కావాల్సిన ఆహారం చూస్తూ ఉన్నారు. మాకు ఆర్గానిక్ ఫామ్, ఆర్గానిక్ రైస్ కావాలని చాలామంది ఆర్గానిక్ ఫుడ్ కావాలని చూసేవాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళు కూడా దొరకట్లేదు. ఈ ఉద్దేశం కొద్దీ ఇదంతా ఏంటంటే ఒక ఆర్గానిక్ ఫామ్ తయారు చేసి దీనికి కొంచెం మార్కెట్లో ఎక్కువ మంది మా డాక్టర్స్ కావచ్చు, బయట ఇప్పుడు మీడియా మిత్రులు కావచ్చు, తర్వాత ఈ ఆర్గానిక్ అసోసియేషన్ ప్రెసిడెంట్, ఆర్గానిక్ వాళ్ళు టోటల్గా మన జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో, వరంగల్ జిల్లాలో 150 మంది ఉన్నారు. అది చాలామంది అక్కడ ఆర్గానిక్ టీచింగ్ కూడా చేస్తూ ఉన్నారు. దాని ఇన్స్పిరేషన్ తీసుకొని కూడా వాళ్ళు హెల్ప్ తీసుకొని దానికి మన కలుపు నివారణ మందులు, కలుపు నివారణ కొట్టే విధానం కానీ, లేకపోతే ఏంటంటే కెమికల్స్ వాడకుండా పెస్ట్ కంట్రోల్ చేసే విధానం కానీ వాళ్ళ దగ్గర నుంచి కొంత నేర్చుకోవడం జరిగింది.
10 ఎకరాల విస్తీర్ణంలో వివిధ రకాల పంటలు పండిస్తున్నారు సుధాకర్. షుగర్ ఫ్రీ రకమైన RNR వరితో పాటు వేరుశెనగ, నువ్వులు, పొద్దుతిరుగుడు వంటి నూనె గింజల పంటలను పండిస్తున్నారు. వీటితో పాటే నాటువరి వంగడమైన కుజుపటాలి సాగు చేస్తున్నారు. శనగలు, పెసర, కంది వంటి పప్పు ధాన్యాలను ప్రకృతి విధానంలో పండిస్తున్నారు. రానున్న రోజుల్లో ఎకరం విస్తీర్ణంలో కూరగాయలు పండించి ప్రజలకు అందించాలనుకుంటున్నట్లు రైతు తెలిపారు.
ఎక్కువ సంఖ్యలో కనుక రైతులు ఈ కెమికల్ ఫార్మింగ్ నుంచి ఆర్గానిక్ ఫార్మింగ్ కనుక మారినట్టు అయితే కాదు కొంచెం కాస్ట్ పెరుగుతుంది కావచ్చు, కాస్ట్ పెరిగినా కూడా తీసుకొని వాళ్ళ ఆహారాన్ని కనుక తీసుకున్నట్టయితే వాళ్ళు అట్లీస్ట్ కమింగ్ జనరేషన్ కన్నా మనం చాలా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వగలుగుతాను, ఆస్తులతో పాటు ఆరోగ్యాన్ని కూడా ఇవ్వగలం జరుగుతూ ఉంది. నాకు అనిపించింది మనం కూడా కొంచెం మార్చి మన ఆరోగ్యం కానీ మన పిల్లల ఆరోగ్యం కానీ మార్చుకుంటే చాలా బాగుంటుందనే ఉద్దేశం కొద్దీ ఇప్పుడు నేను ఏంటంటే every year rice 10 months store చేసి పాత పడిన తర్వాత మిల్లింగ్ చేసిన తర్వాతనే పబ్లిక్ దాన్ని మార్కెటింగ్ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రైస్తో పాటు ఆయిల్స్ కూడా నేను ఒక ఆయిల్ కూడా మిషన్ కూడా తీసుకున్నా కట్టెగాను కానీ అది కూడా ఆయిల్ నాన్ కెమికల్, తర్వాత నా ఆర్గానిక్ మెథడ్లో, తర్వాత కెమికల్ మన ఎటువంటి కూడా మ్యాక్రోన్యూట్రియంట్స్ మన వేస్ట్ కాకుండా నేను ముఖ్యంగా ఇప్పుడు ప్రజెంట్గా ఏంటంటే ఆయిల్స్ చేస్తున్నా. ముఖ్యంగా ఏంటంటే మన గ్రౌండ్నట్ ఆయిల్, తర్వాత మన నువ్వుల నూనె, సన్ఫ్లవరు ఇవి చేయడం జరుగుతూ ఉంది. రైస్ కూడా రెగ్యులర్గా RNR low content of the sugar is a very useful for the diabetics. తర్వాత లోకల్ కూడా కుజుపటాల వెరైటీలో కూడా అందులో కూడా షుగర్ కంటెంట్ తక్కువ ఉంది, కొంతమంది పీపుల్ లోకల్ వెరైటీ కూడా అడగడం జరిగింది. దాన్ని కూడా ముఖ్యంగా తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. మిల్క్ కూడా నేను ఇప్పుడు బఫెలో తీసుకున్నా, ఆ మిల్క్ కూడా వేసే ఫుడ్ కూడా ఇక్కడ పడిన ఫుడ్ మన చెత్త కూడా వేసేసి కూడా దానికి పెట్టే సోర్స్ కూడా మనకి ఇప్పుడు పల్లి కనుక తీసుకున్నట్టయితే ఆ పల్లి మనం ఎక్స్ట్రా చేస్తే ఆయిల్ వచ్చిన తర్వాత మిగతా ఉండే అందులో చెత్త కూడా అవి మన బఫెలోస్ తింటున్నాయి. తర్వాత ఏంటంటే వాళ్ళ కేక్ కూడా వీటికి వేయడం జరుగుతూ ఉంది. దానివల్ల ఏంటంటే అవి తినే ఫుడ్ కూడా ఆర్గానిక్ ఫుడ్ తింటున్నాయి, మనకి ఇచ్చే మిల్క్ కూడా క్లియర్ కట్ మిల్క్ అది.
7 ఎకరాల్లో మామిడి సాగు చేస్తున్న ఈ సాగుదారు అందులో అంతర పంటగా వేరుశెనగ పండిస్తున్నారు. కదిరి లేపాక్షి రకమైన ఈ వేరుశెనగ నాణ్యత బాగుంటుందని రైతు తెలిపారు. తప్పనిసరిగా ప్రతి సంవత్సరం వేరుశెనగ పండిస్తానని రైతు అంటున్నారు. ఎలాంటి కెమికల్ ఫర్టిలైజర్లు, పురుగు మందులు వాడకుండా పండిస్తుండడం వల్ల పంట దిగుబడి కూడా బాగుందని తెలిపారు. వేరుశెనగలో కలుపు నివారణతో పాటు చీడపీడలను అరికట్టేందుకు పూర్తి ప్రకృతి పద్ధతులనే అనుసరిస్తున్నారు. పంచగవ్య, జీవామృతం వంటి ఎరువులను వేపగింజల కషాయాలే పంటకు వినియోగిస్తున్నారు. పంట వ్యర్థాలతో పాటు వేరుశెనగ గానుగాడగా వచ్చిన చెక్కను పశువులకు దానాగా అందిస్తున్నారు. పర్యావరణానికి ఎలాంటి హాని కలగని రీతిలో సేద్యం చేస్తున్నారు. ఆదర్శంగా నిలుస్తున్నారు.
10 ఎకర్స్ ఉందండి. ఇందులో మనకు 7 ఎకరాల వరకు మామిడి తోట వేయడం జరిగింది. ఆ మామిడి తోటలో అంతర పంటగా ఈ మనం గ్రౌండ్ నట్ వేరుశనగ వేయడం జరిగింది. వేరుశనగ కూడా ఇప్పుడు కొత్త వెరైటీ కదిరి లేపాక్షి అనేది వేయడం జరిగింది. ఈ ప్రతి సంవత్సరం కూడా నేనేంటంటే ముఖ్యంగా మన ఉద్దేశం ఆయిల్ కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఖచ్చితంగా మనం ఈ ఒక 5 acres 6 acres ground nut వేయడం జరుగుతుంది. ఈ గ్రౌండ్ నట్లు పూర్తిగా ఆర్గానిక్, ఇలా ఎటువంటి కెమికల్స్ కూడా వేయడం జరగదు. ఈవెన్ పైన కూడా పైన కొడితే నీమ్ ఆయిల్ తర్వాత మేము తయారు చేసిన నీమ్ ఆయిల్ని కొట్టడం జరుగుతుంది. ముఖ్యంగా చూడండి, ఇప్పుడు కలుపు చాలా తక్కువ, ఎందుకంటే దీన్ని ఎక్కువసార్లు దున్నడం జరుగుతుంది. 2 సార్లు గుండు కొట్టించినాం, ఒకసారి బోదెక్కించినాం. చూడండి ఇక్కడ మీకు గడ్డి కూడా, గడ్డి మందు లేకున్నా కూడా తక్కువ అవపడతా ఉంది. దీనివల్ల మనకి ఏంటంటే ఇందులో తీసుకున్న ఆయిల్నే మనం ప్రమోట్ చేస్తున్నాం కాబట్టి ఎటువంటి కెమికల్ లేకుండా ఇస్తున్నాం కాబట్టి చాలామంది జనాలు కూడా దీనికి ఆకర్షితులు కాగలుగుతా ఉన్నారు. ఇది దాన్ని తిన్న తర్వాత వాళ్ళు మళ్ళీ రిపీటెడ్ కూడా మళ్ళీ తీసుకోవడం జరుగుతుంది. ప్రధానమైన ఇప్పుడు ఇంట్లో గడ్డి కూడా ఒకసారి కల్పించినాం కూడా, ఒకసారి 2 సార్లు గుంటు కొట్టించినాం, తర్వాత ఒక 2 సార్లు ఒకసారి కల్పించినాం, తర్వాత ఒకసారి బోద కొట్టించినాం. ఈ ఇట్లా కొట్టినట్టయితే గడ్డి కూడా చాలా చాలా తగ్గిపోయింది. దీనికి ఎటువంటి కెమికల్స్ కూడా దీనికి వాడట్లేదు. ముఖ్యంగా ఇది చూడండి, ఇప్పుడు ఏ స్టేజ్ ఉందంటే ఇప్పుడు పిలకష్టి మనకు చిన్న చిన్న ఇప్పుడే పూత దశ నుంచి చిన్న చిన్న ఊడలు వస్తున్నాయి. ఇప్పుడే ఈ ఊడ స్టేజ్ చూడండి, ఇట్లా ఊడలు ఎట్లా వస్తున్నాయి, కాయలు కూడా తయారవుతాయి చిన్న చిన్నవి. ఇది చాలా ఊడ స్టేజ్లో ఉంది ఇప్పుడు మనకు. ఈ చెట్టు ముఖ్యం ఏంటంటే దాదాపు ఒక 100 చెట్లు 100 కాయలు సైంటిస్టు చెప్పే విధానం అయితే 100 కాయల దాకా కాస్తూ ఉంటుంది. 100 కాయలు కాకపోయినా తక్కువగా కాసినా కూడా మనకు లాభసాటిగానే ఉంటుంది. ముఖ్యంగా దీని మా ప్రధాన ఉద్దేశం ఏంటంటే దీన్ని ఇక్కడే మనం తీసిన తర్వాత దీన్ని ఇక్కడే తెంపేసి దీన్ని ఇక్కడనే ఆయిల్ కన్వర్ట్ చేస్తున్నాం. ఏది కట్టెగానుగల ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ అయిన తర్వాత ఆ చెక్క మనం వచ్చే చెక్కను కూడా, కేకును కూడా ముఖ్యంగా మనం ఇక్కడే మనం బఫెలోస్ ఉన్నాయి కాబట్టి వాడికే వాడుతున్నాం. ఇక్కడికి వచ్చి ఏది కానీ ఇది ఒక రీసైకిల్ లాగా. ముఖ్యంగా చూడండి, పల్లి చేస్తాను, పల్లిని బీకుతాను, తర్వాత పల్లిని తెంపుతాను, తెంపిన తర్వాత చెత్త అంతా మన బర్రెలు తినడం జరుగుతుంది. ఆ కేక్ మన పల్లిని తెంపితే పల్లికాయనంత మిషన్ పట్టిన తర్వాత గింజలు వస్తాయి. ఆ గింజల్ని మనం ఏంటంటే ఆయిల్ కన్వర్ట్ చేస్తాను. ఆయిల్ కన్వర్ట్ చేసిన తర్వాత ఆయిల్ ఒక్కటే మనం పబ్లిక్ తీసుకుపోతాను, మిగతా కేక్ కూడా ఇక్కడ తింటుంది. అంటే ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ. ఇక్కడ ఏ జరిగినా కూడా మనకి ఏంటంటే ఎన్విరాన్మెంట్కి ఎటువంటి కూడా హార్మ్ లేదు. ఇక్కడ ఏంటంటే ఎవ్రీ ఇయర్ కూడా మేము కొంత ఇప్పుడు నీమ్ సీడ్స్ కలెక్ట్ చేస్తున్నాం, డ్రై సీడ్స్. వాటి పెట్టిన తర్వాత ఒక 100 గ్రామ్స్ తీసుకొని మనం బాగా గ్రైండ్ చేసిన తర్వాత 1 డే వాటర్ నానేసి, 1 లీటర్ వాటర్ నానేసిన తర్వాత వన్ డే తర్వాత మళ్ళీ ఒక లీటర్ యాడ్ చేసి మొత్తం ఫిల్టర్ చేయడం జరుగుతుంది. ఫిల్టర్ చేసి ఈ ఫిల్టర్ ఒక 2 లీటర్స్ని మనం 200 లీటర్స్ కెపాసిటీ గల డ్రమ్లో వాడుకున్న తర్వాత స్ప్రే చేస్తే it is ఎక్సలెంట్గా పనిచేస్తుంది, హార్మోన్ లాగా పనిచేస్తూ ఉంది. తర్వాత ఎంత పెస్ట్ కంట్రోల్ చేస్తూ ఉంది, నైట్రోజన్ కంట్రోల్ కూడా పనిచేస్తుంది. ఇక అంతకు మీద మీరు చూడండి, మీకు ఎక్కడన్నా జబ్బు కూడా ఎక్కడన్నా ఎంత మంచి స్పష్టంగా పడుతుంది, మీకు ఎక్కడన్నా రోగం కూడా ఇందులో చూడలేరు. మనం కొట్టింది కేవలం ఏంటంటే ఓన్లీ మనం నత్రజనికి సంబంధించిన ఇది అజాడ్రెక్టిన్, అది వచ్చింది కూడా మన సీడ్ నుంచి, ఏది మన ఈ వేప సీడ్ నుంచి వచ్చేది. చూడండి, మీకు ఎక్కడ కూడా మీకు స్పష్టంగా ఉంటుంది, మీకు ఎక్కడ మీరు జబ్బు కూడా గుర్తుపట్టలేదు ఇందులో.
పండించిన ధాన్యాన్ని మాగబెట్టిన తర్వాత బియ్యం పట్టించి గిట్టుబాటు ధరకు నేరుగా వినియోగదారులకు విక్రయిస్తున్నారు. అదేవిధంగా పంట ఉత్పత్తులతో ఉప ఉత్పత్తులను తయారు చేసి అమ్ముతున్నారు. ఇందుకోసం ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసి జాగ్రత్తలు తీసుకుంటున్నారు ఈ సాగుదారు. అవేమిటో రైతు మాటల్లో ఇప్పుడు తెలుసుకుందాం.
ముఖ్యంగా ఇది మనం స్టోర్ చేసే పాయింట్ అండి. మనం ఏంటంటే మనం ఎక్కువ మొత్తంలో ఇప్పుడు మనం ప్యాడీ కల్టివేట్ చేసేటప్పుడు ఏంటంటే ఒకసారి 100, 150, 200 బ్యాగ్స్ కూడా వస్తున్నాయి. వచ్చినప్పుడు ఏంటంటే వాటిని స్టోర్ చేయడానికి మన డైరెక్ట్ మన ప్యాడీని ఇమ్మీడియట్గా మనం మార్కెట్లో తీసుకెళ్ళాము. ఎందుకంటే అది కొత్త మనం తిన్నట్టయితే అది పబ్లిక్ యాక్సెప్ట్ చేసే పరిస్థితులు లేరు. కాబట్టి 10 మంత్స్ స్టోర్ చేయాల్సిన పరిస్థితికి వచ్చింది. కాబట్టి ఇటు మురళి సమక్షంలో ఏంటంటే ఒక షెడ్ కన్స్ట్రక్ట్ చేద్దాం సార్ అంటే ఆ షెడ్ని కూడా ఆయన ఇంట్రెస్ట్ కొద్దీ మనం షెడ్ చేయడం జరుగుతుంది. ఎవ్రీ పాయింట్ కూడా ఇప్పుడు మనకు ఆర్గానిక్ నుంచి పల్లి వచ్చినా, తర్వాత ప్యాడీ వచ్చినా, ఎటువంటి ఉన్నా కూడా ఇందులోనే స్టోర్ చేసుకోవడం జరుగుతూ ఉంది. స్టోర్ చేసుకొని ఒక 10 మంత్స్ ఓల్డ్ ఇప్పుడు మేము చేసే మార్కెట్లో తీసుకుపోయిన రైస్ని అయితే పబ్లిక్ వాళ్ళకి సజెస్ట్ చేసిన రైస్ని 10 మంత్స్ ఓల్డ్ తర్వాతనే ఆయన సమక్షంలో గ్రేడింగ్ కూడా ఏ రకంగా మనం దాన్ని పట్టించాలి, పూర్తిగా వైట్ కాకుండా మనం పాలిష్ కూడా తక్కువ వేయాలి. ఎందుకంటే విటమిన్స్ అన్నీ లాస్ అవుతున్నాయి పూర్తి పాలిష్ చేసినప్పుడు, దానివల్ల కూడా జబ్బుల్లోనే అవుతూ ఉంటారు. తర్వాత మళ్ళీ డాక్టర్ దగ్గర పోయినప్పుడు మళ్ళీ తక్కువ పాలిష్ చేసిన రైస్ తినడం మళ్ళీ సైజ్ జరుగుతుంది. దానికన్నా మొదలు ఏంటంటే మాకున్న నాలెడ్జ్ కొద్దీ, ఎందుకంటే చాలా మేము బయట సెర్చ్ చేసిన దాన్ని బట్టి చూస్తే మురళి గారి డైరెక్షన్లో కానీ తక్కువ పాలిష్ చేసి మనకు పబ్లిక్ రీచ్ అయిపోయినప్పుడే వాళ్ళకి మంచి ఫుడ్ ఇవ్వగలుగుతాను ఆలోచన కొద్దీ ఇది కన్స్ట్రక్ట్ చేయాలి. మురళి గారు దీనికి మొత్తం <laughs> కన్స్ట్రక్షన్ చేయడానికి కారణం ముఖ్యంగా అతనే ఇక్కడ రావడానికి. ఇది కర్రగానుగా అండి. మన ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే మనం పండించిన ఆర్గానిక్ ఏదైతే పల్లీలు ఉన్నాయో ఆర్గానిక్ నువ్వులు కానీ మనం ఇందులోనే ఎక్స్ట్రాక్ట్ చేయడం జరుగుతుంది. ఇది కర్రగానుగా పూర్తిగా ఎటువంటి మనకు కెమికల్ చేయకుండా ఇది కర్ర మన కెమికల్ చేయకుండా పండించేవాడిని ఇందులో వేస్తే కూడా స్లో ఉంటుంది ఆర్పిఎం, దానివల్ల అందులో ఉన్న మైక్రోన్యూట్రియంట్స్ డ్యామేజ్ కావు. సో దీనివల్ల మనకి ఏంటంటే బయట మనం దానికన్నా ఇది ఆ స్పెషల్ డిజైన్ ఏంటంటే ఆర్గానిక్ పండించిన మనం పల్లీలు ఇస్తున్నాం కాబట్టి ఎటువంటి కెమికల్స్ లేని మనకి ఆయిల్ కూడా మనకు బయటకు వస్తుంది. దీన్ని ఎక్స్ట్రాక్ట్ చేసిన తర్వాత మురళి గారికి చాలా ఇంట్రెస్ట్ ఉండే, ఇది ఎప్పటి నుంచి పాపం ఆయన ఇది ఇంట్రెస్ట్, ఆయన ఇంట్రెస్ట్ కొద్దిగా పెట్టడం జరుగుతుంది. దీనికి కూడా చాలామంది పబ్లిక్ అడుగుతూ ఉంటారు మాకు ఈ ఆయిల్ కావాలని. సో దాని వరకు కూడా ప్రతిరోజు కూడా ఎంతో కొంత ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఏదంటే బాబు అక్కడి నుంచి ఎక్కడ తెప్పించిన ఇది కోయంబత్తూరుకి వెళ్ళి ఆర్డర్ పెట్టించి ఆయన ఇంట్రెస్ట్ కొద్ది తెప్పించడం జరుగుతుంది.
మన కోయంబత్తూరు.
ఆయన ఇంట్రెస్ట్ కొద్ది ఇది చేసినాం, ఇది బాగా సక్సెస్ కూడా అయింది.
రసాయనాలు, ఎలాంటి ఇంజెక్షన్లు వాడకుండా దేశీ ఆవులు, ముర్రాజాతి గేదెలతో నాణ్యమైన పాలు ఉత్పత్తి చేస్తున్నారు. చిన్నపాటి షెడ్డును ఏర్పాటు చేసుకుని వాటికి అవసరమైన మౌలిక సదుపాయాలను కల్పించారు. పశువుల దాణాకు అవసరమైన గ్రాసాలను తన పొలంలోనే పండిస్తున్నారు. ఎండుగడ్డిని ప్రత్యేకంగా నిల్వ చేస్తూ వాటి పోషణలో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అదేవిధంగా వేరుశనగ గానుగాడగా మిగులుతోన్న చెక్కతో పశువులకు పోషకాలు అందిస్తున్నారు. దేశీ ఆవుల నుంచి వచ్చేటువంటి పేడ మూత్రంతో ఎరువులను తయారు చేసుకుని పంటకు వినియోగిస్తున్నారు. తద్వారా ఖర్చు తగ్గించుకుంటూ అదనపు ఆదాయాన్ని పొందుతూ సత్ఫలితాలు సాధిస్తున్నారు.
దేశీయ అండి. ఈ ముఖ్యంగా ఏంటంటే మనం పాలేకర్ విధానంలో మనం సేంద్రియ వ్యవసాయం చేసినప్పుడు ఈ గోమూత్రం యొక్క దాని యొక్క విశేష చాలా ఎక్కువ ఉంది. దీన్ని బాగా సార్లు మనం కలెక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి పంటకు కూడా, ప్రతి ఇప్పుడు WB solution కూడా దీంతో తయారు చేయడం జరిగింది. తర్వాత మనం ప్రతి పంటకు కూడా ఇప్పుడు మనం నీమ్ ఆయిల్ వేసినప్పుడు అందులో కూడా మిక్స్ చేస్తాం. ప్రతి పంటకు కూడా దీని యొక్క రోల్ బాగుంది. అందుకని దీనికి మూత ప్రతిరోజు కలెక్ట్ చేస్తాను. ప్రతి పంటకు కూడా దీన్ని స్ప్రే చేయడం జరుగుతుంది. దీన్ని కొట్టిన కాంచి కూడా మనకు చాలా బాగుంటుందండి. ఎటువంటి జబ్బులు కూడా తగ్గిపోతాయి. ముఖ్యంగా మనకు పాడి వ్యవసాయం ఈ రెండు అనేది ప్రతి ఒక్క రైతుకు ఉండవలసింది. ఎప్పుడైతే పాడి అనేది మన వ్యవసాయంలోకి వెళ్ళి బయటపడ్డదో కెమికల్స్ అనేది మనం ప్రధానంగా ఎంచుకోవడం జరుగుతూ ఉంది. ఆ కెమికల్స్ నుంచి మళ్ళీ బయటపడాలంటే ఖచ్చితంగా మనం పాడి ఉండాలి. పాడి వల్ల ముఖ్య ఉద్దేశం ఏంటంటే దాని నుంచి వచ్చే పేడ మనకు లోకల్లో మనకు భూమి యొక్క మళ్ళీ దాని యొక్క భూమి యొక్క శ్రేష్టత పెంచుకునే అవకాశం ఉంది. ఈ పాడి మనం ఎప్పుడైతే బయటికి పెట్టామో, పాడి నుంచి బయటకు లేకుండా కెమికల్స్ వాడడం, అప్పుడే భూమి యొక్క చాలా సాంద్రత తగ్గిపోయి అనవసరంగా జబ్బులు కూడా మనం పెంచుకోవడం జరుగుతూ ఉంది. ఇప్పుడు మనం ఆర్గానిక్ వ్యవసాయం చేసేటప్పుడు ఏంటంటే మనం ప్రధానంగా ఏంటంటే ఈ భూమి యొక్క గుణాన్ని మంచిగా మంచిగా చేసుకోవాలి. ఇంతకుముందు కెమికల్స్ వేసి పండించే భూమికి అలవాటు చేసిన తర్వాత కెమికల్స్ వేయకుండా అది పండించే పరిస్థితి లేకుండా తయారు చేస్తున్న దానిలో ముఖ్యమైన భూమి యొక్క సుగుణాన్ని పెంచుకోవాలనుకుంటే ఖచ్చితంగా మనకు నేచురల్గా ఎరువులు వచ్చిన దాన్ని మనం చేసుకోవాలంటే ముఖ్యంగా ఒకటి వర్మి కంపోస్టు, సెకండ్ ఏంటంటే బఫేలో కౌడంగ్ కానీ. నా దగ్గర ఇప్పుడు బర్రెలను తీసుకోవడం జరుగుతుంది. ముర్రా, అప్గ్రేడ్ ముర్రా, ఈ రెండు కూడా ఈ పాలిచ్చే శక్తిలో ఎక్కువ ఉంది. తర్వాత మనకు పెట్టే ఫుడ్ కూడా మనకి ఇంకా మన ముఖ్యంగా ఉద్దేశం తీసుకోవడానికి కారణం కూడా మన నిత్య జీవితంలో మనం రోజు తినే ఆహార పదార్థాలు మిల్క్ ప్రోడక్ట్ చాలా ఉపయోగం ఉన్నది. మిల్క్ లేకుండా మనం రోజు అసలు గడవని పరిస్థితి. మిల్క్ కానీ కర్డ్ కానీ మనకు మంచి మిల్క్, మనం మంచి కర్డ్ కావాలన్నప్పుడు ఏంటంటే ఖచ్చితంగా మనం చేసుకునే మనం సెలెక్ట్ చేసుకునే ఎనిమల్స్ కూడా మంచిగా ఉండాలి. వాటికి వేసుకునే ఫుడ్ కూడా మనకి ఇక్కడ ఆర్గానిక్ ఫుడ్ జరుగుతూ ఉంది. ఆ ఫుడ్ మిల్క్ కూడా, ఆ మిల్క్ మేము తీసుకున్న తర్వాత చాలా ఎంత హ్యాపీగా ఉంటుందంటే టీ తాగినా కూడా అది కర్డ్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఆ పెండ ముఖ్యంగా ఈ 10 acres కావాల్సిన మొత్తం పెండ కూడా ఇక్కడి నుంచి జరుగుతుంది.
పొలానికి సమీపంలోనే ప్రత్యేకంగా షెడ్డును ఏర్పాటు చేసుకుని వర్మీ కంపోస్ట్ను తయారు చేస్తున్నారు ఈ సాగుదారు. పంట పొలాల నుంచి వచ్చిన వ్యర్థాలు, పేడను సేకరించి ఈ కంపోస్టింగ్ యూనిట్లో చేర్చుతున్నారు. 2 నెలల్లోనే ఎరువు తయారవుతుందని తెలిపారు. ఒక్కో యూనిట్ నుంచి సుమారు 50 బస్తాల వరకు వర్మీ కంపోస్ట్ లభిస్తుందన్నారు. ఈ ఎరలే రైతుకు మిత్రులన్నారు.
ఇది వర్మీ కంపోస్ట్ యూనిట్ అండి. ఇది ముఖ్యంగా మురళి గారి అడ్వైజ్ చేసిన తర్వాతనే నాకు ఐడియా వచ్చింది. ఇంతకుముందు ఆయన ఇంట్లో కూడా తయారు చేసుకున్నాడు. ఇది ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి ఇక్కడ ఫీల్డ్లో ఉన్న వేస్టేజ్ కానీ పేడ కానీ మనం తీసుకొచ్చి ఇంట్లో వేసుకున్నట్టయితే ఈ మొత్తం అంటే వేస్టేజ్, ఇప్పుడు నేను పల్లిది ఎప్పుడైతే మార్కెట్ చేస్తున్న పల్లి కూడా ఆ పల్లి నుంచి వచ్చే వేస్టేజ్ కూడా, ఆ వేస్టేజ్ కూడా తెచ్చి ఇందులో, తర్వాత మన బఫెలో తిన్న వేస్టేజ్, తర్వాత అందులో ఉన్న పేడ ఇది మనం కలిపేసినట్లయితే ఒక వితిన్ 2 మంత్స్లో కూడా 2 మంత్స్లో మనకు కంప్లీట్ ఎరువు. ఈ చూడండి మీరు ఇప్పుడు ఇలా చూసినట్టయితే మీకు ఎర్రలు ఇట్లా ఇట్లా అన్న కొద్దీ ఎంత ఎర్రలు వస్తున్నాయో చూస్తే, ఎన్ని రకాల ఎర్రలు ఉన్నాయి చూడండి, ఎన్ని ఎర్రలు అనేది చూడండి. చేతులు పట్టుకొని చూస్తే ఈ ఎర్రలే మనకేంటంటే ఒకసారి యాక్చువల్గా చెప్పండి, రైతుకు ఒక మిత్రువు అయినా చాలా మనకు కావాల్సిన ఎరువును తయారు చేసిన 16 రకాల మైక్రోన్యూట్రియంట్స్ ఉన్నాయి. ఈ ముఖ్యంగా అడ్వైజ్ చేసి మురళి గారు అడ్వైజ్ చేసి దీన్ని కేవీకే జమ్మికుంట గారికి తెప్పించడం జరిగింది. ఇది ఆల్రెడీ ఇప్పుడు మేము సేంద్రియ వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి ఇది మాకు చాలా ఉపయోగకరంగా ఉన్నది. లాస్ట్ పండించిన పంటల్లో కూడా ఇది ముఖ్యంగా ఒక యూనిట్ చేసుకుంటే దాదాపు ఒక 50 బ్యాగ్స్ వెళ్తాయి. ఆ 50 బ్యాగులు మనకు ఒక పంట కాలంలో ఒక పంటకే సరిపోతుంది. సో ఇటువంటి మైక్రోన్యూట్రియంట్స్ మనం కెమికల్స్ వాడిన దానికన్నా, ఫర్టిలైజర్ వాడిన దానికన్నా చాలా రిజల్ట్ మనకి లాభపడుతూ ఉంది. ఇది దీనికి ఏముందంటే ఖర్చు కూడా ఏం లేదండి. మనం కట్టేటప్పుడు ఏంటంటే 3 ఫీట్ల వెడల్పు, తర్వాత 1 ఫీట్ హైటు, తర్వాత మీకు ఎన్ని ఫీట్లైనా పెంచుకోవచ్చు. అదొక్కటి చేసుకుని దీనికి ఏంటంటే కొంచెం షెడ్ ఉండాలి, ఎక్కువ వర్షం పడకుండా ఎండ పడకుండా చూసుకోవాలి. అప్పుడప్పుడు మనం నీళ్ళు స్ప్రే చేయాలి, స్ప్రింకిల్ చేయాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఆల్మోస్ట్ ఎరువు తయారైంది. ఇప్పుడు ఎరువు తయారైంది. ఇప్పుడు దీన్ని మనం తీసుకొని వాడుకోవడం. ఇప్పుడు మొన్న తీసిన తర్వాత మేము మొన్న తీసిన ఎరువు చూడండి, ఇది మీకు చూస్తే తెలుస్తుంది. దీన్ని ఫిల్టర్ చేసిన తర్వాత ఇది చూడండి, మీకు చూసినట్టయితే ఎంత చూస్తే పొడి, మీకు ఎంత పొడి అంటే ఇలా ఏమాత్రం కూడా అసలు చూస్తే మనం సర్ప్రైజ్ అవుతాం అసలు ఏందని కూడా అంత ఉంటుంది. దీనిలో ఉన్న కెమికల్స్ వరల్డ్స్ the best manure అంటే ఇది అంత విషయం ఉంది. కాబట్టి మనం కెమికల్స్ డబ్బులు పెట్టుకొని ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం, ఆదాయం మనం వచ్చే ఎకనామికల్ సోర్స్ దాన్ని పాడు చేసుకోవడం కన్నా ఇటువంటి నేచర్లో పోయినట్టయితే మనకు ఆదాయం కలిసి వస్తుంది, ఖర్చు కూడా తగ్గించుకునే వాళ్ళు అవుతాం. ఈ ఎండుగడ్డి ప్రధానమైన ప్రాబ్లం ఏంటంటే మన ఎండుగడ్డి ఈ మధ్యలో ఏంటంటే ఈ చుట్టలు చుట్ట మిషన్ వచ్చిన తర్వాత తెచ్చి మనం చుట్టలు చుట్టు పెట్టితే దానివల్ల ఏమైంది అంటే వర్షం నీళ్ళు ఎక్కువ సింక్ అయిపోయిన తర్వాత ఫంగస్ ఎక్కువ వస్తుంది. ఆ ఫంగస్ నుంచి మనం అవాయిడ్, ఫంగస్ తిన్న ఎనిమల్స్ కూడా వాటికి జబ్బున పెట్టడం, వాటికి మోషన్స్ పెట్టడం జరుగుతూ ఉంది. దాన్ని ప్రివెంట్ చేసుకోవాలంటే ఏంటంటే వాటికి ఎటువంటి కూడా వాతావరణానికి కూడా వర్షం పడకుండా ఎండ కొట్టకుండా దీనికన్నా పెట్టేవైతే మనకు ప్రొలాంగ్ కూడా స్టోరేజ్ అయి ఉంటుంది. ఇది వేసిన తిన్న ఎనిమల్స్ కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ తర్వాత నేను ఒక చెప్పదలుచుకున్న కాన్సెప్ట్ లాస్ట్కి ఏంటంటే ఇప్పుడు ఇంతకుముందు ఓల్డెన్ డేస్లో మనకు ఫ్యామిలీ డాక్టర్ అనే వాళ్ళు ఉండేవాళ్ళు. ఎందుకంటే ఏ జబ్బు వచ్చినా కూడా ఫస్ట్ ఆ డాక్టర్ చూసిన తర్వాతనే అతను రెఫర్ చేసిన దానికన్నా లేకపోతే అక్కడే ట్రీట్మెంట్ అయ్యేది. ప్రతి పేషెంట్ కూడా నమ్మకం ఉండేది, మాకు డాక్టర్ ఉన్నాడు, ఆ డాక్టర్ ఏమైనా చూసుకున్నాక నమ్మకం ఉండేది. యాక్చువల్గా ఆ కాన్సెప్ట్ ఏంది, పబ్లిక్లో కూడా ఆరోగ్యం కూడా చాలా వరకు కూడా అది డ్యామేజ్ అయ్యే పరిస్థితికి వచ్చేసింది. ప్రజెంట్గా నేను చెప్పదలుచుకున్న కాన్సెప్ట్ ఏంటంటే రైతు అంటోళ్ళు కూడా ప్రతి ఒక్క మనిషికి కూడా ఒక ఫ్యామిలీ ఫార్మర్ అనే కాన్సెప్ట్ తయారు చేసుకోవాలి. ఎప్పుడైతే ఫ్యామిలీ డాక్టర్ ఉన్నాడో అటువంటి కాన్సెప్ట్ ఫ్యామిలీ ఫార్మర్ ఏంటంటే ఈ ఫ్యామిలీ ఫార్మర్ ఏం చేస్తారు, మీ ఆరోగ్యాన్ని మంచిగా అయ్యేటట్టుగా మీకు పండించే ప్రతి ఒక్కరిని కెమికల్ లేకుండా మీకు కావాల్సిన పంటను అతనితో ఒప్పందం కుదుర్చుకొని అతను సపోర్ట్ చేసుకుంటా, అతని ఆర్థిక సపోర్ట్ చేసుకుంటా కావాల్సిన పంటలు త్రూఅవుట్ ఇయర్ సపోర్ట్ చేసినట్లయితే రైతు అంటాడు బాగుపడతాడు. తర్వాత మీకు కూడా ఒక మంచి ఆరోగ్యం అనేది లభిస్తుంది. దీన్ని మనం అందరూ దృష్టిలో పెట్టుకోవాలి. రైతుని సపోర్ట్ చేసినట్టయితే దేశాన్ని సపోర్ట్ చేసినట్టు కూడా అవుతుంది.
ఇటు గోసేవ అటు ప్రకృతి వ్యవసాయం చేస్తూ ప్రజారోగ్యాన్ని కాపాడుతున్నందుకు సంతృప్తిగా ఉందన్నారు ఈ సాగుదారు. ప్రతి ఒక్కరికి ఫ్యామిలీ డాక్టర్ ఉన్నట్టే ఫ్యామిలీ ఫార్మర్ ఉండాలని సూచిస్తున్నారు. మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv Agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాటి Nela Thalli కార్యక్రమం. నమస్తే.